పెండింగ్లో ఉన్న 4 నెలల వేతనాలు తక్షణమే చెల్లించాలని కామారెడ్డి బీబిపేట మండలం జీపీ సిబ్బంది ఎంపీడీఓకు మెమోరాండం అందించారు. జీపీ సిబ్బంది మాట్లాడుతూ జీతాలు లేక ఇంటికి సరుకులు తీసుకుపోదామన్నా తీసుకెళ్లలేని పరిస్థితి ఉందని, గ్రామం శుభ్రత ఉన్నదంటే కార్మికుల శుద్ధితోనే అని, అలాంటి జీపీ కార్మికులకి జీతాలు లేనందున ఎవరికి చెప్పుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓకు వినతి పత్రం ఇచ్చిన జీపీ కార్మికులకు తక్షణమే జీతాలు మంజూరు చేయాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రాజయ్య తెలిపారు.
నుంచి ఒక్క పైసా లేకుండా, పైసలు లేవు, జీతాలు లేవు, ఏమీ లేవు. ఏ నాయకుడు మమ్మల్ని పట్టించుకునేదే లేదు. 4 నెలలు 5 నెలల జీతాల కాడికే లేకుండా మేము పని చేసుడే మేము మా అంతు కానీ మా కడుపులు, మా బాధలు, మా పిల్లలేంది, మా చదువులేంది, మా ఇంట్లో కుటుంబము వ్యవస్థ ఏంది అన్న నాయకుడు, మమ్మల్ని పట్టించుకునే నాయకుడు ఈ బీబీపేట మండలి కానీ ఈ రాష్ట్రం అంతటా కానీ మా బతుకులే ఒక కలియామాకు లెక్క, కూరల కదా పప్పుల కలియాముల లెక్క మా బతుకులు అయిపోయినాయి. అట్లాంటిగా మాకు కాకుండా అధికారులు ఉన్నారు, మన ఎండిఓ ఉన్నాడు, ఎంపీటీఓ ఉన్నాడు, ఈఓ సాబ్ ఉన్నాడు, కలెక్టర్ ఉన్నాడు, డిపిఓ ఉన్నాడు, డిఎల్పి ఉన్నాడు, మళ్ళీ ఏంటంటే మన ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు, రమణారెడ్డి. మరి వాళ్ళు కూడా ఈ సఫాయిలు ఏం చేస్తుండ్రు, మరి ఏం తింటుండ్రు, ఎటు పోతుండ్రు, ఏం కథ అన్న పట్టించుకునే నాదుడే లేడు. సాలర తడికి వచ్చి బాధలు చెప్పుకుంటే అవి పైనుంచి ఆగిపోయినాయి, తాళము అన్నీ ఉన్నాయి కానీ తాళం లేదంటుండ్రు. మరి ఆ తాళం ఏడుంది? ఆ తాళం ఎవరు తీయాలి? ఆ తాళం మాకేమెరక, ఆ పైలేమెరక, కాగితమేరక, ఏందేంది? ఆ గ్రామ పంచాయతీలు ఉన్న ఊళ్ళో పని వరుసనేమో మాకెరక. అందుకే పైసలు మాకు దింపితే మా ఆకలి దూప ఏర్పడుతుంది కదా.
ఓకే. ఇప్పుడు మీ జీతాలు
మా జీతాలే 4 నెలల జీతాలే తమ్మి ఆయాసం అవుతుంది, మా బతుకులే అర్థమవుతుంది. ఓ పండుగ ఎరకలే, పబ్బం ఎరకలే, ఓ సుఖం ఎరకలే, ఓ దుఃఖం ఎరకలే. దుఃఖం ఉన్నది కానీ సుఖం మాత్రం లేదు.
ఇప్పుడు జీతాలు రానందుకు వినతి పత్రం ఇచ్చారు, అంతేనా?
ఇచ్చినాం. అంతే.
ఒకవేళ జీతాలు అట్లనే పెండింగ్ అయితే మీదేమన్నా ఆందోళన ఉందా లేకపోతే ఎట్లా?
ఆందోళన ఉన్నది. అదొకటి. మేము నిరుడు కార్మికుడు చచ్చిపోతే రాష్ట్రం అంతటా జీతాలు పడ్డాయి. మరి ఇప్పుడు ఇట్లా ఓ ఇద్దరం చచ్చిపోతే రాష్ట్రం అంతటా జీతాలు పడతాయా? అది కూడా నాయకులు చెప్పాలి. మీనెట్లా మాకు జీతాలు ఇప్పుడు ఇవాళ ఎంత 11, 12, 13 వరకల్లా మా జీతాలు ప్రతి మనిషి, ప్రతి మనిషి మా గ్రామ పంచాయతీ కార్మికులది. నేను వేరేలో చెప్తలేను. దేశమంతటా, రాష్ట్రం అంతటా, తెలంగాణ లోపట మా జీతాలు అందరి 3, 13, 14వ తారీఖు వరకల్లా మా 4 నెలల జీతము, మా సమ్మెకాల జీతం కూడా పడాలి. అట్లా కూడా మమ్మల్ని ఆదుకునే నాదుడే లేడు. ఏమో పోవా.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఇష్టము.
ప్రధాన డిమాండ్ ఏంటంటే మీకు కావాల్సింది ఆ డేట్ వరకు మీకు జీతాలు పడకపోతే మీరు ఏం చేస్తారు?
మేము సమ్మె మీద సమ్మెకి వెళ్తున్నాము. మా నాయకులు కూడా చెప్పారు, డేట్ ఇంకా మేము నిర్ణయం చేయలేదు, చేస్తాం కూడా.
ఏ డేటు? ఓకే.
కానీ మాత్రము ఇంకా ఇద్దరు చచ్చిపోతే బీబీపేట మండలంలో రాష్ట్రం అంతటా పడతాయి.
ఇది సామరసంగా మీరు వినతి పత్రం ఇచ్చారు అంతే కదా?
ఏదో ఇట్లా మాట్లాడుతున్నాము, కానీ మాత్రం సమ్మెకి వెళ్తాము, ఆల్రెడీ వెళ్తాము.
ఓకే ఓకే.
వీళ్ళు మొండి ఇయ్యకపోతే ఇట్టనే ఇట్టే ఏది ఉండదు.
ఇయ్యకపోతే
అగో కడుపు నిండా తింటే మనిషి వేరే మాట్లాడతారు, పని చేస్తారు.
పని చేయం మేము.
మేము పనే మొత్తం బంద్ పెడతాం.
పోయిన సంవత్సరం 4 నెలల నుంచి జీతాలు బాబు అనే వ్యక్తి పైసలు పడక చనిపోయిండు.
ఆగు
చనిపోయినాక 15 రోజులకే అందరు రాష్ట్రం మొత్తంగా పైసలు పడ్డాయి. ఇప్పుడు అదే విధంగా పరిస్థితి వచ్చింది, అదే పరిస్థితి తీసుకొచ్చిండు.
ఇక అన్నా అన్న అన్న
ఇంకా ఇప్పుడు వచ్చింది. అదే విధంగా నలుగురు ఐదుగురు చచ్చిపోయినప్పుడు రెడీ ఉన్నాం. ఇప్పుడు
అన్న నింగము, ఇగో ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా చెప్తున్నాము, 13 తారీఖు వరకల్లా జీతాలు పడకపోతే ఎంపీటీ ఆఫీస్ కాడ ధర్నా, రోడ్ ఎక్కుతాము.
అది ధర్నా అవుతుందా?
పనే చెయ్యం ఈడికెళ్ళి ఈ డేట్ నుంచి పనే చెయ్యం.
ఓకే ఓకే డన్.
అది.
బీబిపేట మండలంలో గత 3-4 నెలల నుంచి సిబ్బంది యొక్క వేతనాలు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు మరి వాటర్ మెన్ ఎలక్ట్రీషియన్ జీతాలు కూడా గత 3-4 నెలల నుంచి పెండింగ్లో ఉండడం వల్ల సిబ్బంది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీని విషయం మేము ఈరోజు ఎంపీడీఓ గారికి వినతిపత్రం అందించాము. అయితే ఈ జీతాలకు సంబంధించిన చెక్కులు నవంబరు, డిసెంబరు, జనవరి చెక్కులు మనం ట్రెజరీకి పంపినా మరి అక్కడ ట్రెజరీ అధికారుల దగ్గర ఏం లేదు, మనం చేసే మందం చేసినాం కానీ ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని మరి ఎంపీడీఓ గారు మాకు తెలపడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయంగా మేము భావించాలి? మరి మండల స్థాయి అధికారులకే ఇక్కడ అధికారం లేకపోతే మరి జిల్లా స్థాయిలో ఇంకెవరిని మేము సంప్రదించాలి? ఇప్పుడు 3-4 నెలల నుంచి జీతాలు లేకపోవడం వల్ల చిట్టీలు కట్టడం కానీ, గ్రూప్లో డబ్బులు కట్టడం కానీ, కొనుక్కున్నామంటే కనీసం కూరగాయలు, పప్పు దినుసులు, కిరాణా సామాను కూడా తీసుకోవడానికి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ప్రభుత్వము మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో చాలా ముందుకు ప్రగతి పథంలో నడుస్తుంది. మరి మేము పనిచేసినందుకు జీతం అడుగుతున్నాం, మరి ఈ జీతాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేటువంటిది సార్ మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని మా మీద దయతోటి ఈ పెండింగ్లో ఉన్న జీతాలు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిబ్బంది, పారిశుద్ధ సిబ్బంది యొక్క జీతాలు వెంటనే అమలు చేయాలని మేము ఈ మండల కేంద్రం నుంచి మేము మిమ్మల్ని కోరుతున్నాం సార్. చాలా ఇబ్బంది గురవుతున్నాము. దీన్ని మీరు త్వరితగతిన ఆలోచన చేసే జీతాలు మరి అన్ని జిల్లాలకు కూడా మీ ఆదేశాలు పాస్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని బీబీపేట మండలం కేంద్రం తరపు నుంచి మిమ్మల్ని కోరుతున్నాం సార్.